Hi friends, welcome back to our channel. నా పేరు Nagesh Srirangapuram. చేనుకాడ ఉన్నాము. మా పొలాలు ఇవన్నీ బ్యాక్ సైడ్ కనిపించేటని మా పొలాలు. ఇది కరోనా హౌస్. సో కరోనా హౌస్ పక్కన మా హైదరాబాద్ గ్యాంగ్ ప్లస్ తొట్టి గ్యాంగ్ అందరం ఇక్కడనే ఉన్నాము. సో ఈరోజు ఫన్ ఎంజాయ్ చేద్దామంటారు అనుకున్నాము. వానాకాలం వచ్చింది, ఎండింగ్ వస్తుంది. సో ఇప్పుడు మక్కలను తినడానికి వచ్చినాయి అనమాట. స్వీట్గా ఉంటాయి. సో ఈరోజు ఆ స్వీట్ తోటి మక్కలు కాలుద్దామంట అని చెప్పి టెంకి పెట్టినాము. పల్లెటూరులో చెప్పుకోవాలనుకుంటే టెంకి అంటాము. సో టెంకి అయితే ఇక్కడ నడుస్తుంది. మక్కలు పక్కల చేనుల కాడ ఇది తెంపుకొచ్చినాం. కట్టెలు మన చేనులోనే ఉండే అంటే పెట్టేసి మక్కలు కాల్చుకొని తిందామంట అని చెప్పి అనుకుంటున్నాం. ఒకసారి చూద్దామండి. మన బర్రె నాది కొత్త తెచ్చిన బర్రె. మక్కలు ఎట్లా కాలుస్తున్నానో ఏమేం చేద్దామండి అన్నీ ఒకసారి వీడియో చేసి రికార్డింగ్ చేసి మీకు అన్నీ చూపిస్తా. ఎంజాయ్ చేయండి చూసి. ఇట్లా స్టార్టింగ్ కొంచెం వానాకాలం కాబట్టి కట్టెలు మండట్లేదు. సో కొంచెం కేర్ తీసుకుంటే మండుతాయి. ఇట్లా
మంచిగా
ఇట్లా చూడండి, చెన్నకేశాలు కూడా ఇంటికాడ తిన్నాక చాలా రోజులు మక్కపూటలు. సో కాలుస్తున్నాడు మా అందరి కోసము. మొక్కజొన్నలు తిన్నాక ఏడాది అయిపోయిందంట. అగ్గులా కాలుస్తున్నాడు. ఇప్పుడు తినుడే. ఉడకాల, మంచిగా ఉడకాలే.
మరో మరో అంతుండే
ఇక్కడ కాలుతూనే ఉన్నాయి మొక్కజొన్నలు, ఇంక ఉడకందలేవు. సో మన బడబాబు బాగా చెన్నకేశాలు బాగా నములుతూనే ఉన్నాడు మేకలు నమిలినట్టు. మరి ఎట్లా టేస్ట్ ఎట్లనే ఒకసారి చూసి చెప్తాడు. మరి సరే తిని చెప్పు బా,
ఎవరిదంట్రా?
ఎట్లా మంచిగా ఉందా, ఉడికిందా ఎట్లా?
ఇట్లాంటివి ఎక్కడ దొరకాయి.
దొరికాయా? ఉప్పు కూడా జరుపుకుంటే మంచిగా ఉంటుందా ఎట్లా మళ్ళీ?
ఉప్పు నిమ్మకాయ చదువుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుంది ఇక.
ఇంత కారం, నిమ్మకాయ ఉప్పు, నిమ్మకాయ ఉప్పు జరుపుకుంటే మంచిగా ఉంటుంది.
కారం అవసరం లేదు.
ఇప్పుడు అగ్వా తీస్తున్నాడు ఇంకోటి. మొత్తం గుద్ద ఎండుకపోయింది చూడు తినక. మొక్కజొన్న తింటానన్నా ఇంత మొలుస్తాయేమో చూద్దామండి. ఆల్రెడీ స్టాక్ అయిపోయింది. నెక్స్ట్ రౌండ్ కోసం ఆల్రెడీ తీసుకొని పెట్టినాం మొక్కపుట్టలు. అది కూడా తినేసి ఉడకబెట్టుకొని తినేసేద్దాం.
ఎర్రిపుకు
మంచిగా పెట్టరా, మంచిగా పెట్టరా. ఊదు ఓ గట్టిగా ఊదు. సెగ కాపుకుంటున్నాడు చూడు వీడు. ఇంత దాని టైం కూడా ఇట్లాంటి అట్లా నడుస్తాయి అన్నమాట అప్పుడప్పుడు మన దగ్గర. దాన్ని కూడా మెడ మీద వేసింది కూడా తింటున్నాడు వీడు అగ్వల. ఇతనే మన మాంత్రికుడు, పెద్ద మాంత్రికుడు. ఎట్లా తింటాడు, ఎంత స్మార్ట్గా తింటాడు చూడండి.
ముడ్డనా
వీళ్ళందరూ మొక్కజొన్నలు ఉడకబెడతారా లేకపోతే షేగ కాపుకుంటారో అర్థమవుతలేదు. చక్కగా ఇలా పడ్డరు.
అడ్డగుడుపు
ఇక విలేషన్లు ఇచ్చినామట అని చెప్పి ఆడ నాలుగోదనా ఇప్పటికి తినబట్టి, ఇప్పటికి నాలుగే తిని.
నాలుగు ఇస్తాం.
సో ఇది మంచి గాలి ఉంది మొత్తం నాలుగు మూలలు. సో ఇది మనం వేసేద్దాం మన వంతు. సెకండ్ రౌండ్ బ్యాటింగ్ యుద్ధానికి సిద్ధమవుతున్న మక్కపూటలు
ఇప్పుడు ఇంకా నాలుగైదు పెట్టినా నడుస్తారా? ఈ సైడ్ పొడి ఈ సైడ్ పెడితే కూడా నడుస్తుంది.
అంతే.
వేసుకోండి ఇక, వేసుకోరా.
బుజ్జి, నువ్వు తింటే నాలుగైదు తెచ్చుకో.
మంట అనవసరంగా పోతున్నది ఇప్పుడేమో.
నీ వద్దు, అవి ఇంటికి
ఆదిరా నాలుగైదు తెచ్చి పెట్టరు, ఏం కాదు కదా. లోపలికి పోయి ఇప్పుడు ఆ మంట మండుతున్నది, ఇవి లేవు.
పోరా మంచి.